చీమకుర్తి మండలం పాటిమీదపాలెం గ్రామ కృష్ణపాలెంలో వైసీపీ మల్లవరపు జోసెఫ్, అదేవిధంగా మల్లవరపు రత్నాకర్తో పాటు ఇరవై కుటుంబాలు టీడీపీలో చేరారు. పార్టీలో చేరిన వారికి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిపార్టీల ఎమ్మెల్యే అభ్యర్థి బిఎన్ విజయ్ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానం పలికారు. ఇక ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కురాకుల కరుణాకర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ ఇస్తర్ల ఏడుకొండలు, ఎడ్లపల్లి రామ్ బ్రహ్మం, అదేవిధంగా బాల బ్రహ్మారెడ్డి, మాలే పాపిరెడ్డి, అదేవిధంగా వీరాణ నాగిరెడ్డి, కురకుల సుబ్బారెడ్డి, బిరుదుల లింగయ్య, బిరుదుల మార్క్, కీర్తిపాటి సాయి కిషోర్, సొంగ నరేంద్ర, దుమ్ములపాటి గోపి మరియు గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ జాయిన్ అవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. రాబోయే కాలంలో మనందరం కలిసి పనిచేసి ఏ ప్రభుత్వ పనులు ఉన్నా కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కరికి అందే విధంగా నేను చూసుకుంటానని సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఏ నమ్మకంతో జాయిన్ అయ్యారో అదే నమ్మకం నేను నిలబెట్టుకుంటానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మరియు మల్లవరపు మల్లవరపు చిన్ననాని, మల్లవరపు నెహేమియా, మల్లవరపు సామ్యాలు, మల్లవరపు అరుణమ్మ గారు, మల్లవరపు మల్లవరపు రహ అని.
చిన్నబియా.